2024 సంవత్సరానికి చెందిన sports current affairs. First question, 17th para Olympics ప్యారిస్లో ఇండియా ఎన్ని మెడల్స్ గెలుచుకుంది? ఆన్సర్ బి 29 మెడల్స్ మొత్తం. అందులో 7 gold, 9 silver, 13 bronze. China, England, America మొదటి 3 స్థానాల్లో ఉండగా భారత్ 18వ స్థానంలో నిలవడం జరిగింది. Next question, 2024 ICC women's T20 ప్రపంచ కప్ను ఏ జట్టు గెలుచుకుంది? Answer C New Zealand. దుబాయ్లో జరిగిన ఫైనల్లో న్యూజిలాండ్ 32 పరుగుల తేడాతో దక్షిణాఫ్రికాను ఓడించి మొదటి టైటిల్ను గెలుచుకుంది. బంగ్లాదేశ్లో ఈ టోర్నమెంట్ జరగాల్సి ఉండగా కొన్ని రాజకీయ కారణాల వల్ల యుఏఈకి ఈ టోర్నమెంట్ మార్చడం జరిగింది. ప్లేయర్ ఆఫ్ the మ్యాచ్గా ఈ టోర్నమెంట్లో అమేలియా కేర్, న్యూజిలాండ్కు చెందిన మహిళ నిలిచింది. 2024 ఐసీసీ పురుషుల T20 ప్రపంచ కప్ విజేత India. Next question, SAFF women's championship 2024 టైటిల్ను ఏ దేశం గెలుచుకుంది? ఆన్సర్ డి బంగ్లాదేశ్. నేపాల్పై విజయం సాధించి ఈ టైటిల్ను గెలుచుకుంది. నెక్స్ట్, పురుషుల FIH player of the year 2023-24 సంవత్సరం ఎవరు గెలుచుకున్నారు? ఆన్సర్ డి హర్మాన్ ప్రీత్ సింగ్, భారత హాకీ జట్టు ప్రస్తుత captain. PR Sreejesh goal keeper of the ఇయర్గా ఈ సంవత్సరం ఎన్నికయ్యారు. ప్యారిస్ ఒలింపిక్స్ 2024లో హాకీ జట్టు కాంస్య పతకాన్ని అందించడంలో హర్మాన్ ప్రీత్ సింగ్ మరియు పిఆర్ శ్రీజేష్లు కీలక పాత్ర పోషించారు. Female FIH best player of the ఇయర్గా ఇప్సీ జాన్సెన్, నెదర్లాండ్కు చెందిన ఉమెన్ నిలిచింది. 2024 ప్యారిస్ ఒలింపిక్స్లో బంగారు పతకాన్ని గెలుచుకుంది. నెక్స్ట్ క్వశ్చన్, ప్రపంచ అథ్లెటిక్స్ కాంటినెంటల్ టూర్లో బంగారు పతకాన్ని ఎవరు గెలుచుకున్నారు? ఆన్సర్ బి గుల్వీర్ సింగ్. జపాన్లో జరిగిన వరల్డ్ అథ్లెటిక్స్ కాంటినెంటల్ టూర్ పురుషుల 5000 మీటర్ల రేసులో 26 ఏళ్ల భారత అథ్లెట్ గుల్వీర్ సింగ్ బంగారు పతకాన్ని గెలుచుకున్నారు. 13 నిమిషాల 11.82 సెకండ్లలో జాతీయ రికార్డు నెలకొల్పాడు. దీంతో అతడు ఈ ఏడాది ప్రారంభంలో నెలకొల్పిన 13 నిమిషాల 18.92 సెకండ్ల రికార్డును తానే అధిగమించాడు. నెక్స్ట్ క్వశ్చన్, 27 ఏళ్ల తర్వాత 15వ ఇరానీ కప్ 2024-25 టైటిల్ను ఎవరు గెలుచుకున్నారు? Answer B Mumbai. Ekana cricket stadium లక్నోలో ఈ మ్యాచ్ జరిగింది. ఇందులో రన్నరప్గా రెస్ట్ ఆఫ్ ఇండియా నిలవడం జరిగింది. ప్లేయర్ ఆఫ్ the మ్యాచ్గా సర్ఫరాజ్ ఖాన్ ముంబై నిలిచాడు.
Next question, SAFF South Asian Football Federation పురుషుల అండర్ 17 ఛాంపియన్షిప్ 2024ను ఏ జట్టు గెలుచుకుంది? ఆన్సర్ సి ఇండియా. భారత టీం టోర్నమెంట్ చివరి గేమ్లో బంగ్లాదేశ్ను ఓడించి ఈ ఛాంపియన్షిప్ను గెలుచుకోవడం జరిగింది. ఈ ఛాంపియన్షిప్ భూటాన్లోని థింపూ నగరంలో జరిగింది. Next question, Paris para Olympics క్రీడల ముగింపు వేడుకకు భారతదేశం యొక్క జెండా బేరర్లుగా ఈ కింది వారిలో ఎవరు ఎంపికయ్యారు? ఆన్సర్ సి హర్వీందర్ సింగ్ మరియు ప్రీతిపాల్. నెక్స్ట్ క్వశ్చన్, ప్యారిస్లో జరిగిన పారా ఒలింపిక్స్ 2024 ప్రారంభోత్సవ కార్యక్రమంలో జెండా బేరర్లుగా ఎవరు ఉన్నారు? ఆన్సర్ ఏ భాగ్యశ్రీ జాదవ్ మరియు Sumit Antil. Next question, Hockey India League వేలంలో హర్మాన్ ప్రీత్ సింగ్ అత్యంత ఖరీదైన ఆటగాడిగా నిలిచాడు. హర్మాన్ ప్రీత్ సింగ్ను ఏ జట్టు కొనుగోలు చేసింది? Answer D Soorma hockey club. Harmanpreet సింగ్ను సూర్మా hockey club 78 లక్షలకు కొనుగోలు చేసింది. Next question, Paris para Olympics 2024లో 2 బంగారు పతకాలు సాధించిన భారతీయ క్రీడాకారిణి ఎవరు? ఆన్సర్ సి అవనీ లేఖరా. మహిళల 10 మీటర్ల ఎయిర్ రైఫిల్ షూటింగ్ స్టాండింగ్లో ఈమె ఈ విజయం సాధించారు. ఈమె రాష్ట్రం రాజస్థాన్. పారా ఒలింపిక్స్లో 2 బంగారు పతకాలు సాధించిన తొలి భారతీయ మహిళగా రికార్డు సృష్టించారు అవనీ లేఖరా. 2021లో ఖేల్ రత్న అవార్డు, 2022లో పద్మశ్రీ అవార్డును ఈమె గెలిచింది. నెక్స్ట్ క్వశ్చన్, ప్యారిస్ 2024 పారా ఒలింపిక్స్లో మిక్స్డ్ కాంపౌండ్ ఓపెన్ ఆర్చరీ ఈవెంట్లో శీతల్ దేవి మరియు రాజేష్ కుమార్ ఏ పతకాన్ని కైవసం చేసుకున్నారు? ఆన్సర్ ఏ కాంస్య పతకం. నెక్స్ట్ క్వశ్చన్, ఆగస్టు 2024లో జరిగిన CAVA women's volleyball nations లీగ్ని ఏ దేశం గెలుచుకుంది? Answer D Bharat. Next question, నాలుగవ ఇంటర్ కాంటినెంటల్ కప్ పురుషుల ఫుట్బాల్ టోర్నమెంటును ఏ దేశం గెలుచుకుంది? ఆన్సర్ సి సిరియా. భారత్పై ఈ విజయాన్ని సిరియా నమోదు చేసింది. నెక్స్ట్, 2024 పురుషుల AFC under 23 Asia cup విజేత ఎవరు? ఆన్సర్ జపాన్ డి. ఉజ్బెకిస్తాన్పై గెలిచి రెండోసారి ఈ కప్ని జపాన్ కైవసం చేసుకుంది. నెక్స్ట్ క్వశ్చన్, పురుషుల బ్యాలెండి ఓర్ 2024 అవార్డును ఎవరు గెలుచుకున్నారు? ఆన్సర్ బి రోడ్రి, స్పెయిన్ దేశానికి చెందిన మాంచెస్టర్ సిటీకి చెందిన వారు. మహిళల బ్యాలెండి ఓర్ గెలుచుకుంది ఐతానా బోన్మాతి, స్పెయిన్, బార్సిలోనా. 1956 నుండి ఫ్రాన్స్ ఫుట్బాల్ ప్రతి సంవత్సరం ఈ అవార్డును అందజేస్తుంది. అంతకుముందు సంవత్సరం అత్యుత్తమ విజయాలు మరియు అసాధారణమైన ప్రతిభను కనబరిచిన ఫుట్బాల్ క్రీడాకారులకు ఇచ్చే అత్యంత ప్రతిష్టాత్మకమైన పురస్కారం బ్యాలెండి ఓర్. అత్యధిక సార్లు ఈ అవార్డు గెలిచిన వారు లియోనల్ మెస్సీ, అర్జెంటీనాకు చెందిన వారు 8 సార్లు ఈ టైటిల్ని గెలిచారు. 68వ బ్యాలెండి ఓర్ అవార్డు వేడుకల అక్టోబర్ 28 సోమవారం ప్యారిస్లో జరిగింది.
Next question, ఏ జట్టు ఐపీఎల్ ఇండియన్ ప్రీమియర్ లీగ్ 2024 టైటిల్ను గెలుచుకుంది? Answer A Kolkata Knight Riders. Sun Risers హైదరాబాద్పై ఫైనల్లో విజయం సాధించి కోల్కతా నైట్ రైడర్స్ 2024 ఐపీఎల్ టైటిల్ని గెలుచుకుంది. Next, 3 star grand prix event 2024ను గెలుచుకున్నది ఎవరు? Answer C Shruti Vora. 3 star grand prix ఈవెంట్ను గెలిచిన మొదటి మహిళ రైడర్ శృతి ఓరా. నెక్స్ట్ క్వశ్చన్, 8వ మహిళల ఆసియా ఛాంపియన్స్ కప్ ట్రోఫీని గెలుచుకున్నది ఎవరు? ఆన్సర్ డి భారత్. చైనాపై గెలిచి భారత్ ఈ విజయాన్ని నమోదు చేసింది. నెక్స్ట్, యుఎస్ ఓపెన్ 2024 పురుషుల సింగిల్స్ టైటిల్ను ఎవరు గెలుచుకున్నారు? Answer D Jannik Sinner, Italy దేశానికి చెందిన Sinner. Runner up Taylor Fritz, US. మహిళల singles title winner Aryna Sabalenka, Belarus దేశం. Runner up Jessica Pegula, US. Next question, 133వ Durand cup 2024 టైటిల్ను ఎవరు గెలుచుకున్నారు? Answer B North East United Football Club. Mohun Bagan ఎస్జీని ఓడించి ఈ కప్ని North East United Football Club గెలుచుకుంది. నెక్స్ట్, ఇండియన్ సూపర్ లీగ్ 2023-24 cup విజేత ఎవరు? Answer D Mumbai City FH. Mohun Bagan Super జైంట్ని ఓడించి ఈ కప్ను గెలుచుకుంది Mumbai City FH. Next question, తన 50వ అంతర్జాతీయ గోల్ను సాధించిన మొదటి భారతీయ మహిళగా చరిత్ర సృష్టించింది ఎవరు? Answer D Baladevi. పాకిస్తాన్తో జరిగిన మ్యాచ్లో నేపాల్లో జరిగిన 2024 శాఫ్ మహిళల ఛాంపియన్షిప్లో తన 50వ అంతర్జాతీయ గోల్ను సాధించిన మొదటి భారతీయ మహిళగా బాలాదేవి నిలిచింది. నెక్స్ట్ క్వశ్చన్, 14వ పురుషుల hockey India senior national championship 2024 విజేత ఎవరు? ఆన్సర్ డి ఒడిషా. హర్యానాపై గెలుపొంది ఒడిషా ఈ టైటిల్ని అందుకుంది. నెక్స్ట్, 14వ పురుషుల hockey India junior national championship 2024 విజేత ఎవరు? Answer B Punjab. Question, Paris Para Olympics 2024లో పురుషుల జావెలిన్ త్రో F64లో బంగారు పతకాన్ని ఎవరు గెలుపొందారు? Answer D Sumit Antil. ఇతని రాష్ట్రం హర్యానా. టోక్యో 2020 పారా ఒలింపిక్స్లో గోల్డ్ మెడలిస్టుగా కూడా సుమిత్ యాంటిల్ నిలిచాడు. ప్యారిస్ పారా ఒలింపిక్స్ 2024లో సిల్వర్ మెడలిస్ట్ శ్రీలంకకు చెందిన దులన్ కొల్తువాక్, ఆస్ట్రేలియాకు చెందిన మిచాల్ బురాన్ కాంస్య పతక విజేత. నెక్స్ట్ క్వశ్చన్, సాత్విక్ సాయిరాజ్ రంగిరెడ్డి, చిరాగ్ శెట్టి జోడీ గెలిచిన పురుషుల డబుల్స్ టైటిల్ ఏది? ఆన్సర్ ఏ థాయిలాండ్ ఓపెన్ 2024 బ్యాడ్మింటన్ పురుషుల డబుల్స్. వీరు చైనా జోడీ చెన్ జో యాంగ్, లియు ఈపై విజయం సాధించారు. Next question, Formula One United States Grand Prix టైటిల్ను ఎవరు గెలుచుకున్నారు? Answer C Charles Leclerc. Next question, Formula One Belgian Grand Prix టైటిల్ను ఎవరు గెలుచుకున్నారు? ఆన్సర్ A Lewis Hamilton. George రస్సెల్పై గెలుపొంది లూయిస్ హెమిల్టన్ ఈ టైటిల్ని గెలుచుకున్నారు. నెక్స్ట్, ఆస్ట్రేలియన్ పురుషుల ఓపెన్ 2024 విన్నర్ ఎవరు? Answer C Jannik Sinner. Daniel మెద్వెదేవ్ని ఓడించి ఈ కప్ గెలుచుకున్నాడు జానిక్ సిన్నర్. మహిళల సింగిల్స్ విజేత బెలారస్కు చెందిన అరీనా సబలెంకా చైనాకు చెందిన జెంగ్ కియాన్ వెన్ను ఓడించి వరుసగా రెండో గ్రాండ్ స్లామ్ టైటిల్ని గెలుచుకుంది. ఆస్ట్రేలియన్ ఓపెన్లో విజయంతో గ్రాండ్ స్లామ్ టైటిల్ను గెలుచుకున్న అతిపెద్ద వయస్సు గల పురుష ఆటగాడిగా నిలిచిన వ్యక్తి ఎవరు? ఆన్సర్ ఏ రోహన్ బోపన్న. 43 సంవత్సరాల 329 రోజుల వయస్సులో ఓపెన్ ఎరాలో గ్రాండ్ స్లామ్ టైటిల్ గెలిచిన అతిపెద్ద వయస్కుడిగా నిలిచాడు రోహన్ బోపన్న. ఈ ఓపెన్లో అతని జోడి ఆస్ట్రేలియాకు చెందిన Matthew Ebden. Next question, Preeti Pal para Olympics 2024 ప్యారిస్లో ఏ ఏ కేటగిరీలో 2 బ్రాంజ్ మెడల్స్ గెలుచుకుంది? ఆన్సర్ బి 200 మీటర్లు T35 మరియు 100 మీటర్లు T35. ఈమె ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి చెందిన వ్యక్తి. నెక్స్ట్ క్వశ్చన్, మహిళల విభాగంలో 2024 చెస్ ఒలింపియాడ్ను ఏ దేశం గెలుచుకుంది? ఆన్సర్ డి భారత్. అజర్బైజాన్పై భారత్ గెలిచింది. Next, Laureus World Sportsman of the Year 2024 award ఎవరికి లభించింది? ఆన్సర్ సి నోవాక్ జకోవిచ్. నోవాక్ జకోవిచ్కు ఐదోసారి ఈ టైటిల్ లభించింది. Best female player of the year Aitana Bonmati. Next question, Wimbledon Open 2024లో మహిళల సింగిల్స్ టైటిల్ని ఎవరు గెలుచుకున్నారు? Answer A Barbora Krejcikova. Jasmine పయోలినీపై గెలిచి ఈ టైటిల్ని గెలుచుకుంది బార్బోరా క్రేజికోవా. పురుషుల సింగిల్స్ టైటిల్ని కార్లెస్ అల్కరాజ్ నోవాక్ జకోవిచ్ను ఓడించి నాలుగవసారి గ్రాండ్ స్లామ్ టైటిల్ని అందుకున్నాడు. Next question, United Cup title 2024ను ఏ దేశం గెలుచుకుంది? ఆన్సర్ సి జర్మనీ. పోలాండ్పై గెలిచి జర్మనీ ఈ కప్ను గెలుచుకుంది. నెక్స్ట్, 2024లో మహిళల ప్రీమియర్ లీగ్ రెండో సీజన్ టైటిల్ని ఏ జట్టు గెలుచుకుంది? Answer B Royal Challengers Bengaluru. Delhi క్యాపిటల్స్పై గెలిచి ఈ కప్ కైవసం చేసుకున్నారు రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు మహిళల జట్టు. మొదటి సీజన్ 2023 మార్చిలో జరిగింది. మొదటి టైటిల్ను ముంబై ఇండియన్స్ గెలుచుకుంది. నెక్స్ట్ క్వశ్చన్, నార్వే పురుష చెస్ టోర్నమెంట్ విజేత ఎవరు? Answer B Magnus Carlsen. Fabiano కరువాని ఓడించి ఆరోసారి ఈ కప్ను గెలిచారు Magnus Carlsen. Next question, Norway మహిళల చెస్ టోర్నమెంట్ విజేత ఎవరు? ఆన్సర్ ఏ వెన్జున్ జూ. ఈమె టింగ్జేలే మీద గెలిచి మొట్టమొదటి నార్వే మహిళల చెస్ టోర్నమెంట్ యొక్క తొలి విజేతగా నిలిచింది. నెక్స్ట్ క్వశ్చన్, ఫ్రెంచ్ ఓపెన్ 2024లో పురుషుల సింగిల్స్ టైటిల్ని ఎవరు గెలుచుకున్నారు? Answer C Carlos Alcaraz, Spain. Carlos Alcaraz Alexander జ్వెరెవ్ను ఓడించి తన ఫ్రెంచ్ ఓపెన్ టైటిల్ను గెలుచుకున్నారు. ఫ్రెంచ్ ఓపెన్ 2024 మహిళల సింగిల్స్ విజేత ఇగా స్వియాటెక్, పోలాండ్ దేశం.
Next question, Italian Open 2024 పురుషుల సింగిల్స్ టైటిల్ని ఎవరు గెలుచుకున్నారు? Answer C Alexander Zverev. Nicolas జెర్రీపై గెలిచి అలెగ్జాండర్ జ్వెరెవ్ టైటిల్ను అందుకున్నారు. నెక్స్ట్ క్వశ్చన్, ఇటాలియన్ మహిళల ఓపెన్ టెన్నిస్ 2024 గెలిచిన వారు ఎవరు? Answer D Iga Swiatek. Aryna సబలెంకాపై Iga Swiatek గెలుపొందారు. ఇటాలియన్ ఓపెన్లో ఆమెకు ఇది మూడవ టైటిల్. 2015లో మరియా షరపోవా తర్వాత రోమ్లో మూడవ టైటిల్ను గెలుచుకున్న మొదటి మహిళ మరియు 1991లో గాబ్రియేలా సబాటినా తర్వాత ఆ విధంగా గెలిచిన అతి పిన్న వయస్కురాలు Iga Swiatek. Next question, Asia gymnastics championship 2024లో gold medal సాధించిన వారు ఎవరు? Answer D Deepa Karmakar. Asia gymnastics ఛాంపియన్షిప్లో స్వర్ణం సాధించిన తొలి భారతీయురాలు Deepa Karmakar. Next question, Paris Olympics 2024లో badminton పురుషుల సింగిల్స్ SL4 విభాగంలో సుహాస్ యతిరాజ్ ఏ పతకాన్ని గెలుచుకున్నారు? ఆన్సర్ ఏ రజతం. నెక్స్ట్, కింది వారిలో మహిళల ప్రపంచ బిలియర్డ్స్ 2024 టైటిల్ను ఎవరు గెలుచుకున్నారు? Answer D L Shruti. Next question, Neeraj Chopra Lausanne Diamond League 2024 సీజన్లో ఎన్ని మీటర్ల జావెలిన్ త్రోలో రెండో స్థానాన్ని సాధించారు? ఆన్సర్ బి 89.49 మీటర్లు. దోహా డైమండ్ లీగ్ 2024లో కూడా నీరజ్ 88.36 మీటర్లతో సిల్వర్ మెడల్ను పొందారు. Next question, world snooker championship 2024 విజేత ఎవరు? Answer D Kyren Wilson. Jack జోన్స్పై గెలిచి కైరెన్ మొదటిసారి ఈ ఛాంపియన్షిప్ గెలిచారు. Next, 2024 Lyon master chess tournament ఎవరు గెలిచారు? Answer B Viswanathan Anand. Viswanathan Anand final మ్యాచ్లో GM జైమ్ శాంటోస్ను ఓడించి 10వసారి లియోన్ మాస్టర్స్ టైటిల్ను గెలుచుకున్నారు. నెక్స్ట్, 2024 థామస్ కప్ విజేత ఏ దేశం? Answer C China. Next question, Paris Olympics 2024 wrestling విభాగంలో కాంస్య పతకం గెలుచుకున్నది ఎవరు? Answer D Aman Sehrawat. ఇతనిది హర్యానా రాష్ట్రం. 57 కిలోల పోటీలో ఈ పతకం సాధించాడు. ఒలింపిక్స్లో మెడల్ గెలిచిన పిన్న వయస్కుడైన భారతీయుడుగా అమన్ నిలిచాడు. నెక్స్ట్ క్వశ్చన్, ICC పురుషుల T20 ప్రపంచ cup player of the tournament ఎవరు? ఆన్సర్ ఏ జస్ప్రీత్ బుమ్రా, 15 వికెట్లు. విరాట్ కోహ్లీ 59 బంతుల్లో 76 పరుగులు చేసి ప్లేయర్ ఆఫ్ the మ్యాచ్గా ఫైనల్లో ఉన్నారు. Next question, Paris para Olympics 2024లో హర్వీందర్ సింగ్ ఏ పతకాన్ని గెలుచుకున్నాడు? Answer A, gold medal. ఇతని రాష్ట్రం హర్యానా. పారా ఒలింపిక్స్లో బంగారు పతకం సాధించిన తొలి భారతీయ ఆర్చర్గా హర్వీందర్ సింగ్ నిలిచాడు. నెక్స్ట్, రంజీ ట్రోఫీ 2024 టైటిల్ గెలుచుకున్న జట్టు ఏది? Answer D, Mumbai. Next, World Boxing Federation యొక్క super feather weight world title 2024ని ఎవరు గెలుచుకున్నారు? Answer B, Mandeep Jangra. Next question, ఏ దేశపు మహిళల జట్టు ఆసియా టేబుల్ టెన్నిస్ ఛాంపియన్షిప్లో కాంస్య పతకాన్ని గెలుచుకొని చరిత్ర సృష్టించింది? Answer D, India. భారత మహిళల జట్టు 1972లో ప్రారంభమైనప్పటి నుంచి ఆసియా టేబుల్ టెన్నిస్ ఛాంపియన్షిప్లో మహిళల టీం విభాగంలో దేశానికి తొలిసారిగా కాంస్య పతకాన్ని సాధించి చరిత్ర సృష్టించారు. నెక్స్ట్, 2024 ప్యారిస్ ఒలింపిక్స్లో పురుషుల హాకీలో ఏ దేశం కాంస్య పతకాన్ని గెలుచుకుంది? ఆన్సర్ ఏ, భారత్. స్పెయిన్తో గెలిచి కాంస్యాన్ని సొంతం చేసుకుంది భారత జట్టు. నెక్స్ట్ క్వశ్చన్, 2024లో జరిగిన అల్టిమేట్ ఫైటింగ్ ఛాంపియన్షిప్ UFC Louis విల్లేలో పోరాడి గెలిచిన మొదటి భారతీయురాలు ఎవరు? ఆన్సర్ ఏ, పూజా తోమర్. ప్రతిష్టాత్మకమైన అమెరికన్ MMA ప్రమోషన్లో బౌట్లో గెలిచిన తొలి భారతీయురాలు Pooja Tomar. Next, Sultan Azlan Shah hockey cup 2024 విజేత ఎవరు? ఆన్సర్ బి, జపాన్. పాకిస్తాన్పై గెలుపొందింది Japan. Next question, Miami Open 2024 మహిళల సింగిల్స్ విజేత ఎవరు? Answer A, Danielle Collins. పురుషుల సింగిల్స్ విజేత జన్నిక్ సిన్నర్, ఇటలీ. పురుషుల డబుల్స్ విజేతలు భారత్ టెన్నిస్ ఆటగాడు రోహన్ బోపన్న మరియు ఆస్ట్రేలియన్ ఆటగాడు మాథ్యూ ఎబ్డెన్. మియామి మహిళల డబుల్స్ విజేతలు సోఫియా కెనిన్ మరియు Bethanie Mattek Sands, America. Next question, Paris Olympics 2024లో India shooting విభాగంలో ఎన్ని మెడల్స్ గెలుచుకుంది? ఆన్సర్ బి, 3 మెడల్స్. మను బాకర్ కాంస్యము, మను బాకర్ మరియు సరబ్జోత్ సింగ్ కాంస్యము, స్వప్నిల్ కౌశిక్ కాంస్యము గెలుపొందడం జరిగింది. Next question, national women carroms title winner ఎవరు? రష్మి కుమారి. ఈమె ఈ టైటిల్ను 12 సార్లు గెలుచుకుంది. ఎల్రోడా కప్ 2024లో నిఖత్ జరీన్ గోల్డ్ మెడల్ సాధించింది. బోన్ బ్యాడ్మింటన్ టోర్నమెంట్ 2024 ఉమెన్ సింగిల్ తన్వీ శర్మ గెలుపొందింది. ఒలింపిక్స్ 2024లో మను బాకర్ 2 కాంస్య పతకాలు గెలుపొందడం జరిగింది. అండర్-19 పురుషుల వడి వరల్డ్ కప్ 2024 గెలుపొందిన జట్టు ఆస్ట్రేలియా.